నటి సమంత ఏం మాయ చేసావే మూవీతో తెలుగులో తన జర్నీని మొదలుపెట్టింది. బృందావనం, దూకుడు, ఈగ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, మజిలీ, అత్తారింటికి దారేది, సన్ ఆఫ్ సత్యమూర్తి, అల్లుడు సీను ఇలా ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. ప్రస్తుతం నటిగానే కాకుండా నిర్మాతగా అలాగే బిజినెస్ రంగంలో కూడా దూసుకుపోతోంది సమంత. నాగ చైతన్యతో విడాకుల తర్వాత సమంత బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ తో రిలేషన్షిప్ లో ఉన్నారన్న వార్తలు వస్తున్నాయి. దానికి కారణం ట్రిప్పులకి ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళిద్దరూ కలిసి కనిపించడమే. ఈ విషయంపై వీళ్ళిద్దరూ కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. దాంతో త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఇప్పటి వరకు నాగ చైతన్య, సమంత ఇద్దరు కలిసి ఉన్నప్పుడు కొనుక్కున్న ఇంట్లో ఉంటున్న సమంత రీసెంట్ గా ఒక కొత్త ఇంటిని కొనుక్కున్నట్టుగా దసరాకి గుడ్ news ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. రీసెంట్ గానే ఆ ఇంటికి కూడా షిఫ్ట్ అయిపోయి గృహప్రవేశానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని కూడా ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. అయితే ఈ అక్టోబర్ ట్వంటీ ఎయిత్ వచ్చిన దీపావళి పండుగను తన కొత్త ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంది. తన కొత్త ఇంట్లో తన రూమర్డ్ బాయ్ ఫ్రెండ్ అయిన రాజ్ తో ఈ దీవాళి సెలబ్రేషన్స్ ని సెలబ్రేట్ చేసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ను కూడా సమంత సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ అందరికీ విషెస్ తెలియజేసింది. ప్రస్తుతం ఆ ఫొటోస్ నెట్టింట బాగా viral అవుతున్నాయి.